నమస్తే అండి, నేను మీ Bhavani Kusumaని. నేను బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. అందరం బాగుండాలని ఆ భగవంతుడిని వేడుకుంటూ ఈరోజు అమ్మాయిల గురించి చెప్తానండి. ఇది అమ్మాయిలు అబ్బాయిలు అందరు తెలుసుకోవాల్సిన విషయం. అరేంజ్డ్ మ్యారేజెస్ గురించి నేను కొన్ని విషయాలు చెప్దామని మీ ముందుకు వచ్చాను. అరేంజ్డ్ మ్యారేజెస్ అంటే తల్లిదండ్రులు ఇష్టపడి వాళ్ళ ఫ్యామిలీని చూసి వాళ్ళ వెనుకున్న ఆస్తో లేకపోతే ఆ అబ్బాయికి ఉండే చదువో వాళ్ళకు వచ్చే శాలరీని బట్టి వాళ్ళ స్తోమతకు తగ్గట్టుగా అమ్మాయిని ఇవ్వాలి అనుకుంటారు. కొంతమంది దురాశ పరులు అమ్మాయి జీవితం ఏమైనా పర్వాలేదు, మనకు ఆస్తి ఉంటే చాలు, పిల్లకు ఆస్తి ఉంటే చాలు, వాడు ఎలాంటి వాడైనా పర్వాలేదు అనుకొని దురాశతోటి పిల్లోడు మంచోడైనా అవ్వకపోయినా వాళ్ళ ఫ్యామిలీ మంచిది కాకపోయినా కూడాను ఆస్తి వస్తుందన్న ఆస్తితో ఇచ్చేవాళ్ళు ఉంటారు. ఇంకొంతమంది ఆ అమ్మాయి పోయి కాపురానికి పోయి అక్కడ ఎమడలేక పుట్టింటికి వచ్చేస్తే ఆ అమ్మాయిని దగ్గరే ఉంచేసుకొని, ఆ అమ్మాయి ఒకవేళ చదువుకొని జాబ్ చేసే అమ్మాయి అయ్యి ఉంటే ఆ అమ్మాయిని మళ్ళా ఏదో కాస్త నచ్చజెప్పో ఏదో ఒక రకంగా అత్తగారింటికి పంపించాలి కాపురానికి. అట్లా చేయకుండా వాళ్ళని ఇంట్లోనే పెట్టుకొని వాళ్ళు తెచ్చే సంపాదనతో వీళ్ళు బ్రతకాలి అనుకునే తల్లిదండ్రులు కూడా ఉంటారు. అంటే రకరకాల తల్లిదండ్రులు ఉంటారండి. నేను ముందు వీడియోలో కూడా చెప్పున్నాను. సినిమా ఇండస్ట్రీలో కూడా మీరు చూసే ఉంటారు, పెద్ద నటీమణులు సంపాదించిన ఆస్తి కోసం తల్లిదండ్రులు అంటే మంచి తల్లిదండ్రులే కాదండి, స్వార్థపరులు కూడా కొంతమంది ఉంటారు. ఎందుకంటే ఇంకా మిగతా పిల్లలు ఉన్నారు కదా, వాళ్ళని బాగుపరచడం కోసం వీళ్ళ జీవితాల్ని నాశనం చేస్తుంటారు. కాబట్టి ఇదంతా ఎవరు తెలుసుకోవాలి అంటే ఈ పిల్లలే తెలుసుకోవాలి కొన్ని విషయాలు. ఎందుకంటే మనం సంపాదిస్తున్నాం కదా, సంపాదనలో పడిపోయాము, వయసు ఉండగా మనకు ఒకరితో ఏంటి, ఒకరేంది మనల్ని చాకేది అనే భావంతో ఇప్పుడు జనాలు ఉన్నారు. ఎప్పుడు స్త్రీ ఒకరి మీద డిపెండ్ అయ్యే ఉంటుంది. ఎందుకంటే ఫస్ట్ తల్లిదండ్రుల మీద అంటే తండ్రి మీద, తర్వాత తోబుట్టువులు అన్నదమ్ముళ్ళ మీద, తర్వాత పెళ్ళయ్యాక భర్త మీద, తర్వాత కొడుకులుంటే కొడుకులు, లేదంటే పిల్లలుంటే పిల్లలు, ఈ రకంగా డిపెండ్ అయ్యి ఉంటారు. అంటే ఆర్థికంగా కానీ, మానసికంగా కానీ, శారీరకంగా కానీ అన్ని రకాలుగా కానీ ఏదో ఒక రకంగా డిపెండ్ అయ్యే ఉంటారు. ఖచ్చితంగా డిపెండ్ కాకుండా ఎవరున్నారండి? సంసార జీవితంలో ఉండేవాళ్ళు ప్రతి ఒక్కరు ఒకరి మీద ఒకరు డిపెండ్ అయ్యే ఉంటారు. కాబట్టి నేను చెప్పబోయేది ఏంటంటే, ఇప్పుడు అమ్మాయిలు ఎట్లున్నారంటే, మేము చదువుకుంటున్నాం, జాబ్ చేసుకుంటున్నాం, మాకు సంపాదన ఉంది, ఒకరేంది మమ్మల్ని పోషించేది, ఒకరేంది మమ్మల్ని చాకేది అని అనుకుంటున్నారు. కానీ దీనివలన మీకు ఫ్యూచర్లో ఎన్ని అనర్థాలు జరుగుతాయో అది ఆలోచించుకోండి. ఈ మధ్యకాలంలో కొంతమందిని చూస్తున్నాను, ఒక ఫ్యామిలీలో హ్యాపీగా పెళ్లి చేసేసి కూతురికి కొడుక్కి పెళ్లి చేసేసారు. కొడుక్కి పెళ్ళయ్యాక వాడు తల్లిదండ్రుల విషయాలు బాగా తెలుసుకొని వాడేం చేశాడు, భార్యను తీసుకొని హ్యాపీగా వేరే కాపురం పెట్టేసుకున్నాడు. ఈ పిచ్చి తల్లి ఆడపిల్ల ఉంది కదా, పెళ్లి చేశారు, ఆ డబ్బు కోసం ఆస్తి కోసం ఆ పిల్లకి పెళ్లి చేశారు. పెళ్లి చేశాక ఆ అమ్మాయి కాస్త గారాబంగా పెరిగి తను నోరు ఎక్కువైపోయింది. ఎందుకంటే తల్లిదండ్రులను కూడా ఎదిరించి తల్లిదండ్రులకు కూడా నువ్వు చెప్పగలిగే అంత స్థాయికి వచ్చేసింది అమ్మాయి. ఎందుకంటే మీరు చెప్పేది కరెక్ట్ కాదు, నా మాటే శాసనం అని చెప్పేలాగా వాళ్ళు గారాబంగా పెంచేశారు ఆ అమ్మాయిని. పెంచి ఇక ఆ అమ్మాయిని ఆ ఆస్తి డబ్బు ఆ పిచ్చితోటి పెంచేసి ఆ వ్యామోహంతో ఒక గొప్ప ఇంటికి ఇచ్చి పెళ్లి చేసేసారు. ఇచ్చి పెళ్లి చేసిన తర్వాత ఆ అమ్మాయికి లెక్క ప్రకారం అయితే కొన్ని కొన్ని పెళ్లి ఫోటోలు అవి చూస్తేనే మనకు తెలిసిపోద్దండి, ఆ అమ్మాయి ఇష్టపడి చేసుకుంటుందా, ఇష్టం లేకుండా చేసుకుంటుందా, డబ్బు కోసం చేస్తుందా, ఇవన్నీ కూడాను మనకి శాస్త్రంలో చెప్తారు కదండి, పెద్దలు చెప్తుంటారు, పండితులు వాళ్ళు ఎలాంటి ఆడపిల్లని మనం ఇంటికి తెచ్చుకోవాలి కోడలుగా అని అంటారు. అందుకేనండి ఇలాంటివన్నీ కూడాను. ఎందుకంటే మనం కొంచెం పరిజ్ఞానం ఉన్నవాళ్ళు వాళ్ళ ఫేస్లోనే చూసి ఆ పెళ్లిలో వాళ్ళు ఉండే పద్ధతిని బట్టి మనకి అర్థమైపోద్ది, ఈ అమ్మాయి అత్తగారింట్లో కాపురం చేస్తుందా లేకపోతే చిచ్చు పెట్టి వస్తుందా అనే అర్థం మనకు తెలిసిపోద్ది. అనుభవం ఉన్న వాళ్ళకి తెలిసిపోద్ది. అత్తగారింటికి పోయాక ఇక్కడ తల్లిదండ్రుల గారాబంతో పెరిగి తను ఆడింది ఆటగా పాడింది పాటగా ఉండి ఒక జాబ్ చేసుకుంటూ తన సంపాదనతో బతికే అమ్మాయి అత్తగారింటికి పోతే అక్కడ ఇమడగలదా? అత్తగారింట్లో ఇమడాలంటే కొంత టైం పట్టద్ది, ఆ అత్తకి పట్టద్ది, ఈ కోడలికి పట్టద్ది. ఎందుకంటే వీళ్ళ భావాలు వేరే ఉంటాయి, వీళ్ళ భావాలు వేరే ఉంటాయి, తర్వాత వీళ్ళ ఇంటి పరిస్థితులు వేరే ఉంటాయి, వాళ్ళ ఇంటి పరిస్థితులు వేరే ఉంటాయి. తర్వాత ఇట్లా అమ్మా నాన్న చూసుకున్నంత గారాబంగా అత్త చూసుకుంటారా అంటే అమ్మాయి కాస్త వీళ్ళకి కరెక్ట్గా సెట్ అయితే అప్పుడు కూతురు కన్నా ఎక్కువగానే చూసుకుంటారు వాళ్ళు. కానప్పుడు నువ్వెంత అంటే నువ్వెంత అనుకున్నప్పుడు రాజీకి రాలేరు వాళ్ళు. అలాంటప్పుడు కొంత టైం ఇవ్వాలి, అత్తగారైనా కానీ ఆ కోడలైనా కానీ ఇద్దరు అడ్జస్ట్ అయ్యేదాకా కొంత టైం ఇవ్వాలి. ఇక పోయిన రోజు నుంచి, పెళ్ళైన రోజు నుంచి, ఆఖరికి భోజనాల రోజు నుంచి కూడాను వేలు వంకబెట్టి సాకులు వెతికే ఆడపిల్ల కాపురం ఎలా చేస్తుందండి అత్తగారింట్లో? చెయ్యదు. ఇక అమ్మా నాన్నల మీద పిచ్చి ప్రేమ పెట్టుకున్న ఆడపిల్లకు కూడాను ఇక్కడ ఒక రోజు రెండు రోజులు ఉన్నాక మోజు తీరిపోయాక పుట్టింటి మీద గాలి మళ్ళద్ది. గాలి మళ్ళీ ఇక ఆ అమ్మాయి నేను ఇక్కడ కాపురం చేయలేను అని పుట్టింటికి వచ్చినప్పుడు ఈ తల్లిదండ్రులు అర్థం చేసుకోవాలా, ఏం మీరు 30 ఏళ్ళు కాపురం చేశారు, మీ ఇద్దరు ఒకరి మీద ఒకరు ప్రేమతో బతకలేదా? అలాంటప్పుడు మీ బిడ్డని 4 రోజులు ఇంట్లో ఉంచుకొని తర్వాత సర్ద చెప్పి మీ బిడ్డని మీ వాళ్ళ అత్తవారింటికి పంపించే జ్ఞానం మీకు లేదా?
తల్లిదండ్రులు నేను అడుగుతున్నాను ఇప్పుడు. ఎందుకంటే ఆ అమ్మాయి అడ్జస్ట్ కాలేక మీ ఇంటికి వచ్చింది, కానీ ఆ అమ్మాయి చల్లబడేదాకా మీ ఇంట్లో ఉంచుకోండి. ఆ తర్వాత మంచి మాటలు చెప్పి మీరు అత్తగారింటికి పంపించేది చూడండి. లేదని అగ్నిలో ఆజ్యం పోసినట్టుగా ఆ అమ్మాయి బాధలో ఇంకొంచెం బాధలు పెంచేసి ఆ అత్తగారింటి మీద విరక్తి పుట్టేటట్టు చేస్తున్నారు ఇప్పుడు తల్లిదండ్రులు. తల్లిదండ్రులు ఆ విధంగా చేసి ఆ పిల్ల మీద, అది సంపాదించే డబ్బు మీద, తను తెచ్చే డబ్బు మీద వీళ్ళు కూర్చొని, ఈ తల్లి తండ్రి కూర్చొని తినేదానికి ఈ విధంగా వాళ్ళని వాడుకుంటున్నారు. చాలామందిని చూస్తున్నానండి ఈ మధ్యకాలంలో, ఈ ఆడపిల్లల్ని కాపురానికి పంపించకుండా తల్లిదండ్రులు వాడుకుంటున్నారు. ఈ కొడుకులకి ఆ కోడలు వచ్చిన కోడలు వల్ల, లేకపోతే ఈ కొడుకు వల్ల, ఈ కొడుకే అనుభవం ఉందో ఆ తల్లిదండ్రుల గురించి. ఎందుకంటే మనం ఎప్పుడైనా కూడానండి మన పిల్లలు మనమే రోల్ మోడల్స్ అని నేను ఎన్నోసార్లు చెప్పున్నాను. మనం మన పెద్దవాళ్ళకి ఇచ్చే గౌరవాన్ని బట్టి ఈ పిల్లలు కూడాను తెలుసుకుంటారు. మన అత్తామామని మనం గౌరవించటం లేదా, గౌరవిస్తున్నారా, లేకపోతే పెద్ద చిన్నానని ఉన్నారా లేదా, ఇవన్నీ చూస్తారు పిల్లలు. చూసి ఇప్పుడు కొంతమంది పిల్లలు, చిన్న బిడ్డలు, ఇంత పిల్లలే అడిగేస్తున్నారు, ఏ నానమ్మ నువ్వు బాగా చూసావా, నిన్ను మేము ఎందుకు చూస్తాం అని అంటారు. అలాంటిది పెళ్ళైన కొడుకు అడగడా, మా నానమ్మ నువ్వు బాగా చూసావా అని? అట్లాగే వాడు శుభ్రంగా భార్యని తీసుకుపోయి వేరే కాపురం పెట్టేసుకున్నాడు. వాడినేమీ చేయలేరు వీళ్ళు. శుభం శుభం తెలవని ఈ ఆడపిల్ల ఉంది కదా, ఈ ఆడపిల్లని వాడుకుంటున్నారు ఇప్పుడు అన్ని రకాలుగా. ఆ పిల్ల తెచ్చే సంపాదనతో వీళ్ళు తింటా ఉన్నారు. వీళ్ళకి వయసు ఉందిగా, అప్పుడు వాళ్ళకి తెలియదు. ఒక వయసు అయిపోయిన తర్వాత ఈ వీళ్ళ తల్లిదండ్రులు ఎంతకాలం బతుకుతారు? ఒక 100 ఏళ్ళు బతుకుతారా? లేదా ఈ అమ్మాయికి 60-70 ఏళ్ళు వచ్చేదాకా బతుకుతారా? బ్రతకరు. ఆ తర్వాత చచ్చాక వీళ్ళని ఎవరు చూస్తారు? అది ఆలోచించుకోండి తల్లిదండ్రులు. నేను కఠినంగా అడుగుతున్నానని మీరు బాధపడద్దు. ఇట్లాగే తల్లిదండ్రుల మీద ప్రేమ ఎక్కువైపోయి, అన్నదమ్ముల మీద ప్రేమ ఎక్కువైపోయి పెళ్లి చేసుకొని అక్కడ ఒక బిడ్డను కని రెండో బిడ్డని కడుపుతో వచ్చేసేసి పుట్టింట్లో ఆగిపోయిన వాళ్ళు ఉన్నారు. ఆ బిడ్డలకి 30 ఏళ్ళైనా కూడా పెళ్ళిళ్ళు కాకుండా ఉన్నాయి. ఎందుకంటే నువ్వు చేస్తే కదా కాపురం, నీ బిడ్డలు ఎలాంటి వాళ్ళు అనే మాట వస్తుంది ఫ్యూచర్లో. ఎందుకంటే తల్లిని బట్టి బిడ్డలను చూస్తారు, తండ్రిని బట్టి కొడుకులను చూస్తారు. కాబట్టి ఇవన్నీ ఆలోచించుకుంటారు పెళ్లి చేసుకోవాలనుకుంటే. ఎందుకంటే అరేంజ్డ్ మ్యారేజ్ అంటే ఇవన్నీ ఆలోచిస్తారు. కాబట్టి మీరు ఏంటంటే ఈ ఆడపిల్లల జీవితాలని చేతులారా తల్లిదండ్రులే నాశనం చేసేస్తున్నారని ఖచ్చితంగా చెప్తున్నాను. ఎందుకంటే వాళ్ళు ఒకవేళ పొరపాటు చేసిన అత్తగారింట్లో సర్ద చెప్పి ఈ అమ్మాయిని అనుకూలంగా మసులుకోమని మీరు చెప్పి పంపించండి. ఎందుకంటే ఏ ఆడపిల్లనైనా కానీ అన్నదమ్ముళ్ళు కానీ ఎవ్వరు కూడాను చివరి దాకా చూడరండి. మీ ఇద్దరు తల్లి తండ్రి ఇద్దరు చచ్చాక ఆ అమ్మాయిని ఎవరు చూస్తారు? ఆ అమ్మాయికి భర్త లేకపోతే బిడ్డలు ఎలా వస్తారు? బిడ్డలు పుట్టి వాళ్ళు పెద్దోళ్ళు అయ్యి ప్రయోజకులు అయ్యి వృద్ధాప్యంలో ఆ బిడ్డలే కదా వాళ్ళని చాకాలి. ఇవన్నీ ఆలోచించుకున్న వాళ్ళు ఇంటికి వచ్చిన ఆడపిల్లని ఒకవేళ ఒక 2-3 రోజులు ఆ అమ్మాయిని సముదాయించి మంచి చెడులు చెప్పి అత్తవారింటికి పంపించాలి. అప్పుడే వాళ్ళు నిజమైన తల్లిదండ్రులు. లేదనుకొని ఆ అమ్మాయిని అడ్డు పెట్టుకొని ఆ విధంగా అత్తవారిని, అత్తవారింటి వాళ్ళని అందరినీ రచ్చకీడ్చేసి వాళ్ళ గురించి ఇరుగు పొరుగు అందరికీ బ్యాడ్గా చెప్పడము ఇవన్నీ చేయడం వల్ల ఏమవుద్దంటే వినంగా వినంగా అందరు జనాలు ఈ అమ్మాయి ఎప్పుడు చూసినా అత్తవారింటి మీద చెప్తానే ఉంటుంది అనే భావంతో అందరికీ కూడాను ఆ అమ్మాయి మీద నెగటివ్ ఆలోచనలు వస్తుంటాయి. ఆ తర్వాత ఫ్యూచర్లో తనకు మళ్ళా రెండో పెళ్లి చేసుకోవాలనుకున్నా కూడాను ఎవరు అబ్బాయిని ఎవరు ఇంటికి కోడలుగా చేసుకోరు ఆ అమ్మాయిని. ఇది అర్థం చేసుకోవాలి. తర్వాత ఏంటంటే అబ్బాయిలు మీరు ముందుగా మీకే అసలు జాగ్రత్తలు కావాలి, ఎలాంటి ఆడపిల్లని చేసుకోవాలి. ఈ మధ్య కాలంలో ఒక అబ్బాయి లాయర్ దగ్గరికి పోయి చెప్పుకున్నాడు తన బాధంతా. 8 ఏళ్లుగా చిత్రవద పెడుతుంది నా భార్య, నా బిడ్డను చూడనీయడం లేదు, నా బిడ్డని ఒకవేళ నాతో మధ్యలో వచ్చి కలుసుకున్నా కూడాను బిడ్డని వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంట్లో వదిలేసి వచ్చి నాతో ఉంటుంది అంటే బిడ్డను తెచ్చుకోకుండా ఎందుకు ఉంటుంది నీతోటి అంటే నీ ఆస్తి కోసం అని లాయర్ కనిపెట్టేసింది. కనిపెట్టేసి ఆమె అన్నీ లాగింది, పాయింట్స్ అన్నీ లాగిన తర్వాత డైవర్స్ అయితే ఇవ్వను నేను, నువ్వేవైనా చేసుకో, నాకు ఇన్ని లక్షలు ఇస్తే కానీ నేను డైవర్స్ ఇవ్వను అన్నది. ఫైనల్గా ఆమెకు అర్థమైంది ఏంటంటే ఆ అమ్మాయి ఆ డబ్బు కోసం వచ్చింది వాళ్ళ ఇంటికి అనని, బిడ్డని తండ్రిని కలపకుండా తను మాత్రమే వచ్చి కాపురం చేస్తుంది అత్తవారింట్లో అంటే ఆ మాత్రం అర్థం చేసుకోలేకపోయాడు ఆ అమాయకుడు. కాబట్టి అబ్బాయిలు చాలా ఆలోచించాలి. ఎందుకంటే ఆడవాళ్ళకు ఉండే అంత తెలివి అబ్బాయిల్లో లేదండి ఈ మధ్యకాలంలో. ఈ మధ్య కాదు ఎప్పటికీ లేదండి. అందుకే మనకి ఇంత డిఫరెన్స్ పెట్టారని నేను ముందు వీడియోల్లో కూడా చెప్పాను. 10-15 ఏళ్ళు అయినా కానీ పర్వాలేదు, మెచ్యూరిటీ లెవెల్స్ ఎక్కువ ఉంటాయి ఆడవాళ్ళకి. కాబట్టి మీరు ఆ లాయర్ ఏం చెప్పింది తెలుసా మీకు, 8 ఏళ్ళ దాకా నాకు డైవర్స్ ఇవ్వలేదండి, నాకు జీవితం లేకుండా చేసేసింది అని అంటే వీళ్ళు ఆడవాళ్ళు పిల్లల్ని చూసుకొని బతికేస్తారు. మగవాళ్ళకి ఎవరండి అండ? వాళ్ళకి భార్య లేకపోతే ఎట్లా, పిల్లలు లేకపోతే ఎట్లా, ఫ్యూచర్లో వాళ్ళకి ఎవరుంటారు ఆధారం? వాళ్ళు ఆ అబ్బాయి 8 ఏళ్ళైనా పెళ్లి చేసుకోకపోయేసరికి లాయర్ చెప్పింది, మీరు ఇన్నేళ్ళు వేస్ట్ చేసుకున్నారు టైము, ఆ అమ్మాయి 7 ఏళ్ళు అయిపోయి 8 ఏళ్ళైనా మీకు డైవోర్స్ ఇవ్వలేదు, మీతో కాపురం చేయలేదు అనుకున్నప్పుడు మీరు ఎప్పుడో పెళ్లి చేసేసుకోవాల్సింది మీరు చేసేసుకోండి, కావాలంటే మిమ్మల్ని తీసుకుపోయి ఒక 2 నెలలు 3 నెలలు లోపల జైల్లో వేస్తారేమో అంతే, అంతకన్నా ఇంక మిమ్మల్ని ఏం చేయలేరు అని చెప్పింది. మహిళా సంఘాలు ఉన్నట్టుగా పురుష సంఘాలు లేవండి. మామూలుగా అయితే ఓపెన్గా చెప్పకపోయినా ఒక్కొక్కరైతే విడిగా లాయర్లే చెప్తారండి, ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ. ఎందుకంటే ఆ అరాచకాలు, భార్య చేసే అరాచకాలు, రాత్రులు బెడ్రూమ్లో వాళ్ళ వీపులు గోళ్ళతో గీకిన గీతలు, ఇవన్నీ కూడాను వాళ్ళు ఓపెన్గా చెప్పినవన్నీ ఉన్నాయి, నేను వినున్నాను. అందుకని మనం బయట ప్రపంచంలోకి ఇప్పుడు పోపడలేదండి, మన ఇంట్లోనే మనకు ప్రపంచం అంతా కనిపిస్తుంది. కాబట్టి ఇవన్నీ ఆలోచించుకొని మీరు ఈ విధంగా బాధ పెట్టే ఈ భార్యలు ఉంటే మీరు లాయర్ని సంప్రదించి మీరు మీ జీవితాన్ని మీరు ఏర్పరచుకోండి. అంతా అయిపోయాక 40 ఏళ్ళకి ఎవరు చేసుకుంటారు మిమ్మల్ని పెళ్ళిళ్ళు? కాబట్టి మీ జీవితాన్ని కూడా మీరు జాగ్రత్తగా ఏర్పరచుకోండి. ఇక అమ్మాయిలు చెప్తారా, మీ తల్లిదండ్రులు చెప్పే మాటల్ని మీరు నమ్మొద్దు గుడ్డిగా. ఒకవేళ మీ తల్లిదండ్రుల మీద ఎక్కువ ప్రేమ ఉంటే ఉంచుకోండి. మీకు ఒక భర్త, పిల్లలు, ఫ్యూచర్లో మీ వృద్ధాప్యంలో మిమ్మల్ని కాపాడుకోవాలనుకుంటే మీకు ఒక అండ ఉండాలి. జీవితాంతం మీ తల్లిదండ్రులు మీతో ఉండరు. కాబట్టి నేను చెప్పే మాటలు బాగా అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. ఇంకా కొన్ని మాటలు మీకు ఏమన్నా చెప్పాలనుకుంటే, మీకు ఏమన్నా డౌట్లు ఉంటే నాకు కామెంట్ పెట్టండి, దాన్ని బట్టి నేను ఇంకొక వీడియో చేస్తాను. ఈ రోజుకైతే నా వీడియో ఇంతేనండి, ఉంటాను. మళ్ళీ ఒక వీడియోతో మీ ముందుకు వస్తాను.